నమస్తే అండి. ఎక్కువ నీతులు మాట్లాడుతూ ఆచరణ తుస్సుమనిపిస్తే పౌర సమాజం నిలదీతకు గురి కావాల్సి ఉంటుంది. అందుకే పెద్దలనేది నేల విడిచి సాము చేయవద్దని. కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు భారీ డైలాగులు, ఊగిపోతూ డైలాగులు కొట్టినటువంటిది. అధికారంలో తాను భాగస్వామి అయితే రామరాజ్యాన్ని స్థాపిస్తానన్నంతగా పోజులు కొట్టారు. తీరా ఆచరణకు వచ్చేసరికి అందుకు విరుద్ధమైనటువంటి పాలన కొనసాగుతుందని ఆరోపణలు ఇప్పుడు ఎదుర్కొంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో ఇసుక దందా ఏ రేంజ్లో సాగుతుందో ప్రభుత్వంలో పెద్దన్న పాత్ర వహిస్తున్నటువంటి టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ తనదైనటువంటి రీతిలో ఆరోపణలు గుప్పించారు. తద్వారా పవన్ కళ్యాణ్కు చురకలు అంటించారన్నటువంటి చర్చ కూడా జరుగుతోంది. మరి మల్లివారి తోటలో అక్రమంగా ఇసుక తరలించడాన్ని ఆయన పరిశీలించి అనంతరము ఆయన మీడియాతో మాట్లాడుతూ రాత్రి కాగానే పిఠాపురం పోలీసులకు రేచీకటి వస్తోందని వ్యంగ్య కామెంట్స్ చేశారు. పిఠాపురం పోలీసులకు ప్రత్యేక గ్లాసులు ఇవ్వాలని దెప్పిపొడిచారు. ప్రతిరోజు రాత్రి రెండు వందల నుంచి మూడు వందల లారీలు ఇసుక అక్రమంగా తరలిపోతుందని ఆయన ఆరోపించారు. అక్రమ అక్రమార్కులలో అక్రమార్కులతోటి ఈ పోలీసులు కుమ్మక్కైనట్టు ఉన్నారని ఆయన సంచలన ఆరోపణలు చేశారు. ఇరవై రోజులుగా ఇసుక అక్రమ రవాణాపై పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నప్పటికీ కూడా ఏమాత్రము వాళ్ళు సహకరించడం లేదు, పట్టించుకోవడం లేదని వాపోయారు ఆయన. మామూలు మత్తులో పడి ఇసుక అక్రమ రవాణాను ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు ఆయన. పిఠాపురంలో జనసేనదే పెత్తనం, ఇక్కడ టీడీపీకి ప్రతిపక్ష పాత్ర కంటే అధ్వాన్న పరిస్థితి ఉంది అని చెప్పుకొచ్చారు. పిఠాపురంలో టీడీపీ ఇన్ఛార్జు కార్యకర్తలంతా తీవ్రంగా రగిలిపోతున్నారు. టీడీపీ అంటే చాలు ఏ ఒక్క అధికారి కూడా పలికే పరిస్థితి పిఠాపురంలో లేదు అని. ఇసుక, గ్రానైటు, మట్టి ఇలా ఒకటేమిటి, ఏది దొరికితే అది అన్నింటిపై జనసేన నాయకులదే పెత్తనం. టీడీపీ నాయకులు కార్యకర్తలకు నయా పైసా కూడా లాభం లేదు. ఈ నేపథ్యంలో ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నటువంటి ప్రాంతాన్ని వర్మ పరిశీలించి పోలీసులపై విమర్శలు గుప్పించడం ద్వారా వాళ్ళపై ఒత్తిడి తెస్తున్నారు. తద్వారా జనసేన నాయకుల ఆదాయానికి గండి కొట్టేటటువంటి విధంగా చేస్తున్నారు అనుకుంటున్నారు. మరి ఇదే సందర్భంలో సొంత నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా కళ్ళు మూసుకుంటున్నావా, జరుగుతున్న అక్రమ రవాణా జరుగుతున్న కళ్ళు మూసుకుంటున్నావా అని పవన్ కళ్యాణ్ను వర్మ ప్రశ్నిస్తున్నట్టుగా ఉందనే కామెంట్స్ సర్వత్రా వినిపిస్తున్నాయి. నమస్తే.